కొందరు ఎమ్మెల్యేలు, నేతలు బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారని, వారు చేసేటువంటి తప్పుల వల్ల పార్టీ నష్టపోవాల్సి వస్తుంది అంటూ కొంతమంది ఎమ్మెల్యేల మీద, నేతల మీద చంద్రబాబు గారు అసంతృప్తిగా ఉన్నారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా గుంటూరు తూర్పు, ఆముదాల వలస, అలాగే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేల పనితీరు చంద్రబాబు గారికి నచ్చడం లేదని, దాని మీద నివేదిక ఇవ్వాల్సిందిగా ఆయన మంత్రుల్ని, అధికారుల్ని కోరినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
కొంతమంది ఎమ్మెల్యేలు, నేతలు బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారని, వారు చేసేటువంటి తప్పులు, ఆ తప్పుల వల్ల పార్టీ నష్టపోవాల్సి వస్తుందంటూ చంద్రబాబు గారు కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు, నేతల పనితీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేసినట్లుగా, ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పనితీరు మీద నివేదిక ఇవ్వాల్సిందిగా అధికారులను ఆదేశించినట్లుగా తెలుస్తోంది. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరంటే గుంటూరు ఈస్ట్ ఆముదాల వలస ఎమ్మెల్యే, అలాగే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే పనితీరు చంద్రబాబు గారిని మరింత అసంతృప్తికి లోను చేస్తుందన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
లేని తలనొప్పులు క్రియేట్ చేయటం, ఒక రకంగా డిస్టర్బ్ చేయటం. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు మరి ఆయన తెలుగుదేశం పార్టీ అధినేత, అటు ప్రభుత్వ పనులు, కేంద్రం నుంచి నిధులు రాబట్టడం, ఇక్కడ సంక్షేమ పథకాలు అమలు చేయటం, ఇచ్చిన హామీలు నెరవేర్చటం, అటు రోడ్లు లేకపోతే పేదల ఇళ్ళు, ఈ ప్రాజెక్టులు, పోర్టులు, విమానాశ్రయాలు, ఇంత గొప్పగా ఆయన అభివృద్ధి సమీక్షలు, అధికార యంత్రాంగాన్ని పరుగులు తీస్తుంటే వీళ్ళు ఆయన కాళ్ళ కింద కట్టెలు పెట్టడమా?
బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం, ముఖ్యంగా ప్రజాప్రతినిధులయ్యండి బాధ్యతగా ఉండాల్సినటువంటి ఆ ఎమ్మెల్యేలు నిజంగా ఎందుకు బాధ్యతను విస్మరిస్తున్నారంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు అంటే మీ వ్యక్తిగత తప్పులకి పార్టీకి నష్టం ఎలా చేస్తారు? ఇప్పుడు మీ మీద అంత విశ్వాసం, అంత నమ్మకంతో మిమ్మల్ని అక్కడ గెలిపించారు, మీకు టికెట్ ఇచ్చారు, నిన్న ఆ ప్రాంతాన్ని ఇవాళ ప్రతినిధిగా నిలబెడితే నువ్వు పార్టీకి ఏం చేయాలి, నాయకుడికి ఎంత అండగా ఉండాలి, నీ నియోజకవర్గంలో ప్రభుత్వ పథకాల అమలు, ఆ పనితీరు, వీటన్నిటినీ వదిలేసి ఇప్పుడు నేలకు పోయేదాన్ని నెత్తిని రాసుకుంటే అసలు ఒకటి జరిగిన వెంటనే ఖండించాలి కదా. వార్త వచ్చింది, వార్త వచ్చిన వెంటనే అందులో నువ్వేంటి ఇది తప్పు, ఇది నాది కాదు, ఇది దీనికి నాకు సంబంధం లేదు, ఇట్లాంటివి కనుక రాస్తే, ఇట్లాంటివి కనుక చేస్తే మరి కఠినంగా వ్యవహరిస్తాం, పరువు నష్టం వేస్తామని మాట్లాడాలి కదా. అంటే అధిష్టానం చెబితేనే ఖండన ఇస్తారా? అక్కడే అర్థమైపోవటంలో మీ తప్పు ఎంత ఉందో. ఇప్పుడు ఆయన ఉన్నారు ఎవరు, ఆ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, అతని ఆడియో ఒకటి వైరల్ అయింది, ఆ జూనియర్ ఎన్టీఆర్ సినిమాన. ఇప్పుడు ఏంటి అసలు ఆ ఒక ఇష్యూ సినిమా పబ్లిసిటీకి వాడుకుంటున్నారా?
పెరిగినాయా కలెక్షన్స్?
ఏం లేదు.
అంటే ఏంటి ఇప్పుడు ఆ ఫ్యాన్స్ అందరినీ రెచ్చగొట్టుకుని, లేకపోతే వాళ్ళంతా ఇప్పుడు ధర్నాలు, ఫ్లెక్సీలు చించేయడం, దీనివల్ల పార్టీకి లాభం ఏంటి, అతనికి లాభం ఏంటి? అసలు ఆ సినిమా నీకు సంబంధం లేని అంశం. ఏదో సినిమాలు వస్తుంటే వాళ్ళు ఆడించుకుంటుంటారు, నీకేంటి సంబంధం? ఒకటి ఆయన ఏమంటున్నారు, ఎమ్మెల్యే ఆ వాయిస్ నాది కాదంటున్నాడు, ఆ మాట్లాడినాడు నాకు తెలుసు అంటాడు. ఆ ధనుంజయ నాయుడు ఎవరో ఉన్నట్టున్నాడు, ఐటీడీపీ కార్యకర్త, అతను నాకు తెలుసు, ఆ వాయిస్ నాది కాదన్నాడు. సరే మరి క్షమాపణ ఎందుకు చెప్పావంటారు వీళ్ళు. విమర్శకులు ప్రత్యర్థులు రెడీగా ఉన్నారు, నీది వాయిస్ కానప్పుడు నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఏంటి? నో ఆన్సర్.
నాది కాదని సంజాయిషి చెప్తే అయిపోద్ది కదా.
నాది కాదంటూ కోర్టుకు వెళ్తాననాలి. సరే ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశాడు దీనిపైన విచారణ జరపమని. అక్కడ మళ్ళా ప్రభాకర్ చౌదరి అతను ఏమని మాట్లాడాడు, వెంకటేశ్వర ప్రసాద్ ఉన్న చోట ఉండకుండా ఇక్కడ అర్బన్లో కుట్ర జరుగుతుంది అన్నాడు. అంటే అంతర్గత విభేదాలు. ఇప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చినటువంటి వార్నింగ్లో కూడా మీ అంతర్గత విభేదాల వల్ల పార్టీకి నష్టం చేస్తే ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఇప్పుడు ఆయన అంటున్నాడు ప్రభాకర్ చౌదరి, నిన్న కూడా ఏదో ఛానల్లో చూశాను, ఏది ఆయన ఇచ్చినటువంటి ఆడియో, ఏమంటున్నాడు, అర్బన్ కుట్ర అంటున్నాడు. ఏంటి నా మీద ఈ కుట్ర నెట్టాలని చూస్తున్నాడా, లేకపోతే దానిపైన విచారణకి కోరాడు కదా, విచారించండి, ఆ వాయిస్ పంపండి టెస్టింగ్కి, ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపండి అని ప్రభాకర్ చౌదరి వ్యాఖ్యలు. అసలు అవసరమా? ఇప్పుడు అక్కడ ప్రశాంతంగా జరిగిపోతున్నటువంటి ప్రభుత్వ పథకాల అమలు, హామీలు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనులు, వీటిని వదిలేసి వాళ్ళ మధ్య ఉన్న గ్యాప్ ఈ విధంగా బద్దలైతే ఎవరికి లాభం? ప్రత్యర్థికి లాభం, వైసీపీకి లాభం.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత కూటమి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తూ వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పేరుతో అది కూడా తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూటమికి ఆ హామీలను అమలు చేయడం ద్వారా గ్రాఫ్ పెరిగింది. కానీ వీళ్ళు చేస్తున్నటువంటి తప్పుల వల్ల కూటమి కూడా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఒకటి. ఇంకొకటి, నిన్న చంద్రబాబు గారు అసలు మనం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తూ కూడా దాని మీద వైఎస్ఆర్సీపీ నేతలు విమర్శలు చేస్తూ ఉంటే దాన్ని తిప్పికొట్టడంలో ఎందుకు అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారంటూ కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఏంటి సార్ అసలు ఈ రెండు అంశాలను ఎలా చూడాలి?
చేసిన ప్రతి పనిని వాళ్ళు విమర్శిస్తున్నారు. ఏది కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో వాళ్ళు విఫలమయ్యారు, వీళ్ళు బ్రహ్మాండంగా తెస్తున్నారు, కానీ చెప్పుకోలేని పరిస్థితి. ఇప్పుడు దీన్ని ఎలా చూడాలి మనం? ఇప్పుడు ఒకటి, మీరు అన్నారు తల్లికి వందనం, చక్కగా అమలు చేశారు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తలా 15,000 వాళ్ళ ఖాతాల్లో పడిపోతే వాళ్ళేమో విమర్శిస్తుంటే మీరు ఆ విమర్శలు ఏం తిప్పికొట్టారు? అన్నదాత సుఖీభవైన ఇప్పుడు లేటెస్ట్గా ఈ ఉచిత బస్సు ప్రయాణం అసలు గందరగోళం చేస్తున్నారు అక్కడ. వాళ్ళే మహిళలను కొంతమందిని వైసీపీ వాళ్ళని బస్సుల్లోకి ఎక్కించి కండక్టర్లతో వాగ్వాదం సృష్టించినట్టుగా చిత్రించి వీడియోల్లో వైరల్ చేస్తున్నారు. వాటిని తిప్పికొట్టాలి కదా. నువ్వు చేయలేకపోయావు మేము చేశాం, నువ్వు పెట్టలేకపోయావు మేము పెట్టాము అనేది విమర్శించి విమర్శలను తిప్పికొట్టకుండా వాళ్ళ డిస్టర్బెన్స్ ఏది వైసీపీ అడుగడుగునా డిస్టర్బ్ చేస్తారు, మీరు మళ్ళీ డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారా? ఏది దాన్ని అడ్డుకోకుండా వీళ్ళల్లో వీళ్ళే గొడవలు పడితే ఇప్పుడు మరి ఆముదాల వలస కూన రవికుమార్, అదేదో కేజీబీ బాలికా విద్యా మందిర ప్రిన్సిపాల్ ఎవరో సౌమ్య, ఇప్పుడు దానికి ఆయన స్పందించటం ఖండన ఆలస్యం కావటం. ఆయన సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే, ఆయన ఇంతకుముందే చీఫ్ విప్గా పనిచేశాడు కూన రవికుమార్. అలాంటిది ఆముదాల వలసలో ఆయన ఇప్పుడు అమెరికాలో ఉన్నట్టున్నాడు. కానీ ఎప్పుడైతే ఇక్కడ ఈ వార్తలు వచ్చాయో, ఆమె ప్రెస్ మీట్ పెట్టిందో, ఆమె కన్నీళ్లు పెట్టుకుంటుందో వెంటనే ఖండించాలి, అసలు ఏం జరిగిందో చెప్పాల్సింది. ఆమె అక్కడ బిల్లులు వాడుకుంది, దొంగ బిల్లులు పెట్టింది అని ఇప్పుడు ఇవాళ ఆయన ఇచ్చారు అమెరికా నుంచి స్టేట్మెంట్. కానీ జరగాల్సిన ఆలస్యం జరిగిపోతే ఏమవుతుంది? జనంలోకి ఆ తప్పుడు ప్రచారమే నిజమని నమ్మే ప్రమాదం ఉంది. నసీర్ అహ్మద్ గుంటూరు, ఆయన ఏదో వీడియో వైరల్ అయింది, ఏదో రైల్లో పోతున్నటువంటి ఒక మహిళ పట్ల ఆయన చేసిన వీడియో. ఇలాంటి అన్నిటినీ సకాలంలో ఖండించడం కాదు, వాస్తవాలు ప్రజలకు వెల్లడిస్తే ఎవరైతే బురద జల్లారో ఆ బురద ఆళ్ళ మీద పడుతుంది. అది వదిలేసి ఆ బురదంతా వీళ్ళ నెత్తిన వేసుకుంటే వీళ్ళ నెత్తిన పడింది కాదు, అది పార్టీ నెత్తిన పడుతోంది. అది వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్ వార్నింగ్ ఇచ్చి ఈ ముగ్గురు ఎమ్మెల్యేల ఈ ఇన్సిడెంట్స్ పైన నివేదిక అడిగాడు. ఏది రాష్ట్ర నాయకత్వం వెంటనే వీటిపైన విచారించి నాకు సమగ్ర నివేదిక పంపమని. గతంలో అనేక సందర్భాల్లో వార్నింగ్లు, ప్రతి ఒక్కళ్ళ పనితీరు పైన మొన్న సీల్డ్ కవర్ నివేదికలు ఇచ్చారు. ఎవరెవరు ఎలా పనిచేస్తున్నారు, ఏంటి, సంవత్సర కాలంలో ఆ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది. జనసేన బీజేపీ వాళ్ళను కూడా ఒకసారి పనితీరును సమీక్షించమన్నారు ముఖ్యమంత్రి. గతంలో మనం చూసాం ఏంటి, ఆ విస్తృత సమావేశంలో వార్నింగ్లు ఇచ్చారు, మొన్న మహానాడులో కూడా వార్నింగ్లు ఇచ్చారు కదా. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి నాయకుడు పార్టీని క్యారీ చేయాలి, క్యాడర్ని క్యారీ చేయాలి. ఇవాళ క్యాడర్ని వదిలేసి నువ్వు ముందుకెళ్ళినా వాళ్ళ మరి అనేక ఇబ్బందులు వస్తున్న నేపథ్యంలో స్పష్టంగా ఆ నియోజకవర్గానికి నువ్వే పెద్ద దిక్కు, పార్టీకి పెద్ద దిక్కుగా ఉండాల్సినటువంటి ఎమ్మెల్యే ఈ విధమైన చిల్లర పనులు, చిల్లర ఆరోపణలు, విమర్శలు ఎదుర్కొంటే ఎవరికి నష్టం?
పార్టీకి నష్టం.
మీకు వ్యక్తిగత నష్టం కాదు, ఇవాళ పార్టీకి నష్టం, ప్రజలకు నష్టం. ఈ పార్టీని నెత్తిన పెట్టుకున్నారు. గతంలో ఎన్నడూ రానంత థంపింగ్ మెజార్టీలతో మిమ్మల్ని గెలిపించారు. 54% సీట్లు, ఏది 94% సీట్లు ఈ కూటమి ప్రభుత్వానికి ఇచ్చింది ఎందుకు? 54% ఓట్ బ్యాంక్ ఇచ్చింది ఎందుకు? ఎంతో విశ్వాసంతో ప్రజలు అపార నమ్మకంతో మిమ్మల్ని గెలిపించి వాళ్ళ నెత్తిన పెట్టుకుంటే ఈ పనుల వల్ల నేలకేసి కొడతారు.
ఓకే.
మనం చూసాం, మీ కళ్ళ ముందే వాళ్ళని నేలకేసి కొట్టారు. ప్రజలు పొరపాటును కూడా క్షమించరు. నెత్తిన పెట్టుకునేది వాళ్ళే, నేలకేసి కొట్టేది కూడా వాళ్ళే తేడా వస్తే.
Okay, right. Thank you sir.